ys sharmilanu YS Bharati మాయం చేశారా? యాత్ర టూ చిత్రంలో ys sharmila పాత్ర మాయం అవడానికి కారణం వైఎస్ భారతీయేనా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు జగదేవ్ గారు మనతో ఉన్నారు. జగదేవ్ గారితో మాట్లాడు. జగదేవ్ గారు నమస్తే.
నమస్తే నమస్తే.
జగదేవ్ గారు, వైఎస్ షర్మిలను వైఎస్ భారతి మాయం చేశారా? ఈరోజు రిలీజ్ అయినటువంటి యాత్ర టూ చిత్రంలో ys sharmila పాత్రను మాయం చేసింది వైఎస్ భారతీయేనా? అందుకు కారణం వైఎస్ భారతీయేనా అంటే ఏం చెప్తారు?
అంటే ఆమెని పర్టికులర్గా చెప్పలేము కానీ ఇది డైరెక్టర్ ఎవరైనా కానీ తాడేపల్లి స్క్రిప్ట్ అనేది వాస్తవం.
వార్తలు అలా వస్తున్నాయి.
తాడేపల్లి క్యాంప్ ఆఫీస్ ఏదైతే ఉందో ఆ స్క్రిప్టే ఇప్పుడు సినిమాలో వర్కౌట్ అవుతుందని గతంలో ఇప్పుడు ఈయన కొత్త డైరెక్టర్ వీరా ఎవరు అన్నారు,
మహివి రాఘవ.
వీరా. అయితే ఈయనకన్నా మహామహుడు top ten Indian top ten డైరెక్టర్స్లో ఒకరుగా ఉన్న రామ్ గోపాల్ వర్మ గారు తీసిన వ్యూహం సినిమాకే తాడేపల్లి స్క్రిప్ట్ అని అన్నారు అందరు విశ్లేషకులు కదా. అందులో కూడా మనం ఏం చూసాము, ఎక్కడ తల్లి చెల్లి ప్రస్తావన పెద్దగా లేకుండానే సినిమా అంతా ఆద్యంతం ఆ కథానాయకుడు కథానాయకుడు భార్య ఈవిడ క్వశ్చన్లు వేస్తున్నట్టుగానే ఉంటుంది వ్యూహంలో కూడా.
అసలు యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి జీవితంలో ఒక కీలకమైనటువంటి పాత్ర పోషించింది వాళ్ళ చెల్లి షర్మిల గారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళిన నేపథ్యంలో పార్టీ బాధ్యతలు భుజాన వేసుకొని ఆవిడ ఎన్నో వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసి పార్టీని పార్టీ మనుగడను కాపాడేందుకు ఆవిడ ప్రయత్నం చేసింది. అసలు యాత్ర టూ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి జీవితంలో జరిగినటువంటి కొన్ని సన్నివేశాలను, సంఘటనలను ఇతివృత్తంగా తీసుకొని తెరకెక్కిన చిత్రమే యాత్ర టూ. ఈ నేపథ్యంలో అసలు యాత్ర టూలో షర్మిల గారి క్యారెక్టర్ లేకపోవడం ఏంటి, షర్మిల గారి క్యారెక్టర్ లేపేయించింది భారతీయ గారే అంటూ కూడా చాలా వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో కోడై కూస్తున్నాయి.
అవును, అంటే ఎందుకంటే వాస్తవానికి మీరు అన్నది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యి పదహారు నెలలు పద్దెనిమిది నెలలు జైల్లో ఉన్నారు కదా.
పదహారు నెలలు.
పదహారు నెలలు జైల్లో ఉన్నప్పుడు అసలు పార్టీ అసలైన ఒక నాయకుడు, ఒక మెయిన్ లీడర్ లేకపోతే సంస్థ అయినా ఒక వ్యవస్థను ఎలా నడుస్తుందండి? నడవదు కదా. అటువంటి దాన్ని అంతవరకు తండ్రి చాటు బిడ్డగానో భర్త చాటు ఇల్లాలుగానో ఉన్న షర్మిలా గారు రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబం అయినప్పటికీ కూడా రాజకీయాలతో సంబంధం లేదు ఎప్పుడు ఆవిడ. ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా ముఖ్యమంత్రి కూతుర్నని కానీ ఎప్పుడు ఆవిడ ఏ సభలకి సమావేశాలు కూడా అటెండ్ అయినట్టు మనం చూడలే అప్పట్లో. సో అటువంటి ఆవిడ ఒక్కసారిగా తండ్రి చనిపోయిన తర్వాత అన్నయ్య జైలుకి వెళ్ళిన తర్వాత మరి ఎవరి ప్రోద్బలంతో తెలీదు, ఏమి తెలియకపోయినా రాజకీయాల్లోకి వచ్చారు, నలుగురిలో తిరిగారు, మాట్లాడారు, మీరు అన్నట్టు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేశారు. అప్పుడు చాలా విమర్శలు ఎదుర్కొన్నారు. ఆవిడ గొంతుకేంటి అలా ఉంది, ఈవిడేంటి రాజకీయాల పనికి వస్తుంది, ఈవిడ వైఎస్ఆర్సీపీని నిలబెట్టేది, ఈవిడ వైఎస్ఆర్సీపీని బతికించేదా అన్న ఏ విమర్శలు చెవికి ఎక్కించుకోకుండా అన్ని తిరిగారు తిరిగారు కాబట్టే ఒక మోస్తరుగా ప్రతిపక్ష హోదాలో కూర్చోగలిగిన స్థాయి వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారికి రెండు వేల పద్నాలుగులో. అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. షర్మిలా గారు లేకపోతే మేబీ పార్టీ ఏమయ్యేదో, అంతే కదా. ఇప్పుడు ఆ బాహుబలి సినిమాలో క్లైమాక్స్ చూడండి, ఎక్కడైతే రాజును ముందు కొడతామో మిగతా సైనికులందరూ పారిపోతారు భయపడి. అలాగే నాయకుడు అనేవాడు జైల్లో ఉంటే ఇంకా నెక్స్ట్ ఆప్షన్ ఏంటి ఉండదు కదా. అటువంటి పార్టీని ఇలా నిలబెట్టగలిగింది కాబట్టి, ఆవిడ అప్పుడు నిలబెట్టింది కాబట్టి మళ్ళీ ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని ఫామ్ చేసింది కదా. అప్పుడే లేకపోతే ప్రభుత్వం ఇంతవరకు వచ్చేది కాదు కదా. సో అంత కీలకమైన రోల్ని ఇప్పుడు యాత్రా టూలో చూపించాలి కదా. ఏదో నామకి వాస్తు చూపించేస్తే అయిపోద్దా? ఈయన జైలుకి వెళ్ళాడు, ఓకే, ఎంత కష్టపడ్డాడు, ఈయన మీద చంద్రబాబు గారే అరెస్ట్ చేయి, చంద్రబాబు గారు ఎలా అరెస్ట్ చేపిస్తారు? అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం సెంటర్లో కాంగ్రెస్ ఉంది కదా కదా స్టేట్లో కూడా కాంగ్రెసే కదా ఉంది, కిరణ్ కుమార్ రెడ్డి గారి ప్రభుత్వం కదా ఉంది. చంద్రబాబు గారు ఎలా చేస్తారు? పైగా చంద్రబాబు గారికి
చంద్రబాబు గారే తన పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నాయకులతో అంటే
అవును, అది కూడా నేను దానికి కూడా చెప్తాను. ఇప్పుడు ఎర్రన్నాయుడు గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారండి, సారీ ఇప్పుడు లేరు, చనిపోయారు అనుకోండి, శ్రీకాకుళం ఎంపీ ఎర్రన్నాయుడు
లేఖ రాయించారు, ఒక కేసు నమోదు చేసేలాగా.
అది ఎప్పుడు రాజకీయ పరంగా విమర్శలు వస్తున్నప్పుడు మీ మీద ఇన్ని కేసులు ఉన్నాయి, మీరే ఎలా తిరుగుతారు అన్నట్టు విమర్శ చేస్తే చంద్రబాబు నాయుడు గారే వీళ్ళతో చేయించారు కాంగ్రెస్ అంటే చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తే సోనియా గాంధీ అది వింటారా చెప్పండి? అలాగే చంద్రబాబు నాయుడు గారు చాలా మంది తెలంగాణలో ఏమన్నారు, చంద్రబాబు నాయుడు గారు తెలంగాణ ఇవ్వడం ఇష్టం లేదు అందుకే సో మరి అలాంటప్పుడు సోనియా గాంధీ చెప్పొచ్చు కదా చంద్రబాబు నాయుడు గారు తెలంగాణ ఇవ్వద్దని, మరి ప్రకటించారు కదా సోనియా గాంధీ గారు తెలంగాణ. అంటే ఈ చంద్రబాబు గారు చెప్పినట్టే ఇప్పుడు కూడా ఏమంటున్నారు, చంద్రబాబు గారు చెప్పిన స్క్రిప్టే షర్మిలా గారు చదువుతున్నారు కూడా అంటున్నారు కొంతమంది. దీంట్లో వాస్తవం ఏముందంటారు? సెంట్రల్లోనే లేదు, స్టేట్లోనే లేదు. పవర్ లేనప్పుడు ఆ వ్యక్తి ఎలా చేయించగలుగుతాడు? పోనీ ఇన్ కేసు ఈయన లేఖ రాయించినంత మాత్రాన వాళ్ళు వినేస్తారా? వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం కాకపోతే వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు అలా చేయించి ఉంటారా? ఆలోచించండి ఒకసారి. సరే అయింది, మొత్తానికి అంత ఇబ్బంది పడినా ఆయన జైల్లోకి వెళ్ళారు, లేదా బయటకు వచ్చారు, సానుభూతితోనో మొత్తానికి గెలిచారు, ఏదో అయింది. అలా పార్టీని నిలబెట్టింది, ఆమెకు ఆ స్థాయికి తీసుకొచ్చింది షర్మిలా గారు కదా, మరి ఆమెను ఉంచాలి కదా. చంద్రబాబు గారిని దుర్మార్గంగా చూపించారు, ఓకే, చంద్రబాబు చేసిన ప్లాన్ వల్లే జగన్మోహన్ రెడ్డి ఆపసోపాలు పడ్డారు, అష్టకష్టాలు పడ్డారు అన్నారు, ఓకే. మరి షర్మిలా గారు ఎంత సపోర్ట్ ఇచ్చారు కదా, తల్లి విజయమ్మ గారు కూడా చాలా ఇబ్బంది పడ్డారు కదా.
విజయమ్మ గారి పాత్రని అద్భుతంగా చూపించారంట, కానీ షర్మిల గారి పాత్ర లేదు, నారా లోకేష్ గారి పాత్ర లేదు, జనసేనాని పవన్ కళ్యాణ్ గారి పాత్ర లేదు, ఇలా చాలామంది పాత్రలు ఈ సినిమాలో లేవు. అసలు షర్మిల గారి పాత్ర లేపేయడానికి కారణమైతే వైఎస్ భారతీరెడ్డి గారు అంటూ కూడా కొన్ని వార్తలు ఇప్పుడు బలంగా వినపడుతున్నాయి.
అయితే ఇప్పుడు వ్యూహంలో కూడా మ్యాక్సిమం అక్కడ రామ్ గోపాల్ తీసిన వ్యూహంలో, అంటే దాన్ని దీనికి ఎందుకు కంపేర్ చేస్తుంటే అక్కడ కూడా ఆ సినిమాలో భారతి గారి క్యారెక్టర్ బాగా హైలైట్ చేసి చూపించారు. ఇక్కడ అంతా తోడ్పడింది, తోడ్పాటునిచ్చింది, కష్టపడింది షర్మిల గారు అయితే భారతి గారిని క్యారెక్టర్ ఇచ్చారు. సేమ్ ఇప్పుడు కూడా తాడేపల్లి క్యాంప్ ఆఫీస్ స్క్రిప్టే కాబట్టి ఈ సినిమాలో కూడా భారతి గారు లేదంటే తాడేపల్లి క్యాంప్ ఆఫీస్ ఇచ్చిన సూచనల మేరకు కేవలం జగన్మోహన్ రెడ్డి గారు భారతీరెడ్డి గారు హైలైట్ అయ్యేలాగే చూపించారు. అది తీపించేసింది భారతీరెడ్డి గారా ఎవరో తెలియదు కానీ స్క్రిప్ట్ మాత్రం తాడేపల్లి క్యాంప్ ఆఫీస్ అన్నట్టుగా చాలామంది టీడీపీ శ్రేణులు అదే చెప్తున్నారు, వైసీపీ శ్రేణులు కూడా అదే మాట్లాడుకుంటున్నారు. మాకు కావాల్సింది ఇప్పుడు ఈ టైంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద హైప్ కావాలి, సానుభూతి క్రియేట్ అవ్వాలి, అందుకు ఆ సినిమా తీశారు. వీళ్ళకి ధీటుగా రేపొద్దున వాళ్ళు కూడా తీస్తున్నారుగా, క్యాపిటల్ ఫైల్స్ ఏదో సంథింగ్, అమరావతి క్యాపిటల్ ఫైల్స్ అని ఏదో తీస్తున్నారు. దాని మీద కూడా వాళ్ళు వీళ్ళకి యాంటీగా తీస్తారు. ఆల్రెడీ అది కూడా ట్రైలర్ వచ్చింది, ఫైల్స్ సంథింగ్, మరి వాళ్ళు వీళ్ళకి ఫేవర్గా వీళ్ళకి యాంటీగా చూపిస్తారు.
అమరావతి ఫైల్స్.
ఇక్కడ ఏంటంటే కేవలం మొన్న మీరు సంక్రాంతి సంబరాలు కూడా చూస్తే వాళ్ళ కోసం సెట్ వేశారు జగన్మోహన్ రెడ్డి గారు, భారతిరెడ్డి గారు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ టోటల్ కార్యక్రమం అంతటికి కూడా, ఇంకే మంత్రులు ఇంకెవరు కూడా కాదు, భారతి గారు, జగన్మోహన్ రెడ్డి గారు. సో భారతిరెడ్డి గారు స్క్రిప్ట్లో భాగమేమో. ఇంతకుముందు మనం అనుకున్నట్టుగా బ్రదర్ అనిల్ గారు షర్మిల గారికి సపోర్ట్ చేసి మాట్లాడుకుంటున్నప్పుడు భారతి గారు భర్త కోసం ఏమైనా చేస్తారు. ఆవిడ జగన్మోహన్ రెడ్డి గారు హైప్ కోసం ఈ కేవలం ఈ సీన్లు ఇతనే హైలైట్ అవ్వాలంటే పక్కన పాత్ర తీసేయాలి. పక్కన ఇప్పుడు ఇద్దరు హీరోలు పెట్టినప్పుడు ఒకరికే హైలైట్ చేస్తారంటే ఇది తక్కువ చేస్తేనే కదా, లేదా అసలు ఆ పాత్రను పూర్తిగా తీసేయాలి. తీసేస్తే అప్పుడు ఒకడే హైలైట్ అవుతాడు కదా ఖచ్చితంగా. ఇప్పుడు మళ్ళీ షర్మిలా గారి గురించి చూపించారనుకోండి, షర్మిలా గారిని చూపిస్తే షర్మిలా గారు ఎందుకు ఇప్పుడు పక్క రాష్ట్రంకి వెళ్ళిపోయారు, షర్మిలా గారికి ఎందుకు గౌరవ పదం ఇవ్వలేదు, షర్మిలా గారు మీ నుంచి బయటికి ఎందుకు వెళ్ళిపోవాల్సి వచ్చింది?